V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
తమిళనాడులో జరిగినటువంటి అత్యంత విషాదకరమైనటువంటి ఘటన మనం ఇక్కడ పక్కన స్క్రీన్ మీద చూడొచ్చు. యాక్చువల్లీ ఇది తమిళనాడులో ఆర్టీసీ బస్ అన్నమాట. ఆర్టీసీ బస్సులో ప్రయాణికులు ఎంతమంది ఉంటారో, ఆ బస్ కెపాసిటీ ఏంటో మనందరికీ తెలిసిందే. 40 నుంచి 50 మంది ఖచ్చితంగా ఉంటారు. సో ఈ టైంలో ఒక్కసారిగా ఈ మధ్య కాలంలోనే అసలు అనుకోకుండా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. బస్ డ్రైవర్కి కూడా అట్లనే గుండెపోటు రావడం, ఆ తర్వాత రన్నింగ్ బస్లోనే ఈ డ్రైవర్కి ఒక్కసారిగా గుండెపోటు రావడంతో అదుపు తప్పుతున్నటువంటి బస్ని ఒక్కసారిగా అక్కడే ఆ బస్సులో కండక్టర్ ఉన్నాడు కాబట్టి నిజం చెప్పాలంటే ఆ కండక్టరే ఇప్పుడు ఈ తోటి ప్రయాణికులు ఎవరైతే ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరినీ కాపాడినటువంటి ప్రయత్నం చేసిండు. ఎందుకంటే ఒక్కసారిగా ఆ బస్ అటు ఇటు కదులుతోంది, అదుపు తప్పుతోంది అని గమనించాడు కాబట్టి వెంటనే కండక్టర్ వచ్చిండు. వచ్చి చూసేసరికి పూర్తి స్థాయిలో పాపం డ్రైవర్ మొత్తం అన్కాన్షియస్ అయిపోయిండు అనమాట. సీట్ నుంచి పక్కకు ఒరిగిపోయి కనిపించాడు. వెంటనే కండక్టర్ వచ్చి స్టీరింగ్ని కంట్రోల్ చేయడమే కాకుండా వెంటనే బ్రేక్ వేసి ఆ బస్ని ఆపే ప్రయత్నం చేసిండు. వెంటనే ఆల్ ఆఫ్ సడన్ బ్రేక్ వేసేసరికి కూడా మనం చూడొచ్చు, చాలా మంది ఎవరైతే ఆ సీట్లలో కూర్చుంటారో వాళ్ళకి ఇట్లా ముందుకి పడిపోయినటువంటి పరిస్థితి. ఒక్కోసారి అంటే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలో ఏందో కూడా అర్థం కాదు అప్పుడప్పుడు. సో మనం చూడొచ్చు, తోటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నాడో ఆ డ్రైవర్ పూర్తి స్థాయిలో ఆయన సీట్ నుంచి పక్కకు, అంటే గేర్ రాడ్ ఉంటుంది కదా, ఆ గేర్ రాడ్ పక్కకని ఒరిగిపోయిండు. అప్పుడు వెంటనే ఈ ప్రయాణికులందరూ కూడా వచ్చి ఆ డ్రైవర్ని లేపే ప్రయత్నం చేస్తున్నారు. అందరు ఏమనుకున్నారంటే హార్ట్ అటాక్ కాదేమో, మేబీ ఫిట్స్ వచ్చినట్టున్నాయి అని అనుకున్నారు. Because ఆయన లేపినప్పుడు కూడా మీరు చూడండి, పూర్తిగా మనిషి అంతా కూడా స్టిఫ్ అయిపోయిండు. అందుకని దగ్గరలో ఉన్నటువంటి ఈ రాడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని చేయిలో పెట్టి ఆయనను నార్మలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు తెలుసుకోలేకపోయినరు. యాక్చువల్లీ ఆయనకు హార్ట్ అటాక్ ఆల్మోస్ట్ స్పాట్లోనే ఆయన చనిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. కానీ మనం విజువల్లో చూసినప్పుడు ఆయన ఇంకా కూడా బ్రీత్ చేసినట్టు అనిపిస్తోంది. యాక్చువల్లీ మరి వీళ్ళు నిజంగా ఆ మూమెంట్లో సిపిఆర్ గిన చేసుంటే ఆ సీట్లో బయట నుంచి లాగేసి కింద పడుకోబెట్టి మేబీ సిపిఆర్ చేసుంటే ఆయన బతికేవాడేమో. ఎందుకంటే అందరికీ కూడా సిపిఆర్ వచ్చి ఉండాలి అని ఈ మధ్యకాలంలో అవగాహన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అయినా సరే ఇట్లా హార్ట్ అటాక్స్ వస్తున్నటువంటి క్రమంలో హార్ట్ అటాక్ ఇన్సిడెంట్స్ చూసినప్పటికీ కూడా ఈ సిపిఆర్ చేయాలనేది కూడా ఆ బస్సులో ఉన్న వాళ్ళకి ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి అవగాహన లేదనిపిస్తోంది. ఆ ఇన్సిడెంట్ ఆ పరిసరాల్లో వాళ్ళందరినీ గమనిస్తే మాత్రం ఒకవేళ సిపిఆర్ మీద అవగాహన ఉండుంటే ఆ డ్రైవర్ని పక్కకు లాగేసి ఆ తర్వాత కింద పడుకోబెట్టి ఆ సిపిఆర్ చేసే ప్రయత్నం చేసి ఉండాలి. కానీ ఎక్కడ కూడా ఆ ప్రయత్నం చేసినట్టు కనిపించట్లేదు. వీళ్ళందరూ కూడా ఏదో ఫిట్స్ వచ్చింది అని ఆ ఫిట్స్కి సంబంధించి తేరుకోవడానికని ఆ చేతిలో అంటే చేతులు అన్ని వంకర్లు పోకుండా ఉండడానికని ఎట్లయితే ఈ కీస్ పెడతారో లేదంటే అందుబాటులో ఉన్న ఏదైనా రాడ్లో ఏవో పెడతారు కదా, స్టిఫ్గా కాకుండా కొంచెం నార్మల్ అవ్వడానికి ఆ ప్రయత్నం చేస్తున్నారు. సో నిజంగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడైనా నేర్చుకోవాలి, వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ డ్రైవర్కి వచ్చింది పాపం హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ లేదా అది ఫిట్సా అది గమనించుకొని వెంటనే ఆ సిపిఆర్ లాంటిది, అంటే ఫస్ట్ ఎయిడ్ అందరికీ వచ్చే ఫస్ట్ ఎయిడ్ అది. సో ఫస్ట్ ఎయిడ్ ఒకవేళ నిజంగా చేసి ఉంటే ఇప్పుడు ఆ డ్రైవర్ బతికేవాడేమో మేబీ. ఇప్పుడు ఆ డ్రైవర్ పాపం ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితే చాలా అంటే చాలా జరుగుతున్నాయి. బట్ ఒక రకంగా బాధాకరం, ఇంకో వైపేమో సంతోషం. ఎందుకంటే చాలా మంది ఆ బస్సులో ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళ ప్రాణాలు నిజంగా దేవుడు కాపాడాడు, ఆర్ ఆ బస్సు కండక్టర్ కాపాడినటువంటి పరిస్థితి అనుకోవచ్చు. సో చూడాలి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు నిజంగా అందరూ కూడా ఇట్లా ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఈ సిపిఆర్ చెయ్యాలి, ఒక మనిషి బతుకుతాడు సిపిఆర్ చేస్తే అనేది తెలుసుకుంటే నిజంగా చాలా అంటే చాలా మంచిది అని కూడా చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.